Hi, hello, namaste, welcome to TeluguOne. This is Divyasri. ప్రస్తుతం యూత్లో మంచి ఫాలోయింగ్ ఉన్న యంగ్ హీరోలలో vishwak sen ఒకడు. తెలుగు తెరకు పరిచయమైన అతి తక్కువ సమయంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే సినిమాలతో పాటు తన మాటలతోనో యాటిట్యూడ్తోనో తరచూ వార్తల్లో నిలుస్తూ ఉంటాడు విశ్వక్. టీవీ యాంకర్తో గొడవనో, మరో యంగ్ స్టార్ని పరోక్షంగా ఏదో అన్నాడనో ఇలా పలు వివాదాల్లో విశ్వక్ పేరు మారుమోగింది. ఇలాంటి ఈ యంగ్ హీరో ఈ మధ్య ఆచితూచి మాట్లాడుతున్నాడు. vishwak sen నటించిన latest movie gaami. ఈ శుక్రవారం విడుదలవుతున్న ఈ సినిమాపై మంచి అంచనాలే ఉన్నాయి. ఈ చిత్రాన్ని ప్రేక్షకులకు మరింత చేరువ చేసేందుకు ప్రమోషన్స్లో vishwak sen చురుగ్గా పాల్గొన్నాడు. ఈ క్రమంలో మీడియా నుంచి పలు ఆసక్తికర ప్రశ్నలు ఎదురుకాగా సూపర్ ఆన్సర్స్తో ఇంప్రెస్ చేశాడు. అప్పట్లో చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీకి vishwak sen తండ్రి కరాటే రాజు అనుకూలంగా ఉండేవారట. ఈ విషయాన్ని గుర్తు చేస్తూ మీ తండ్రి ప్రజారాజ్యానికి సపోర్ట్ చేసినట్లుగా ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీలో చేరే అవకాశం ఉందా అని మీడియా నుంచి ప్రశ్న ఎదురైంది. నిజానికి ఇది విశ్వక్ సేన్ని ఇరుకున పెట్టే ప్రశ్న. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి మొదలైంది. ఇలాంటి సమయంలో జనసేనకు అనుకూలంగానో లేక వ్యతిరేకంగానో కమెంట్స్ చేస్తే అనవసరంగా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఆ ప్రభావం తన సినిమాపై కూడా పడే అవకాశం ఉంది. అందుకే ఊహించని సమాధానంతో తెలివిగా తప్పించుకున్నాడు విశ్వక్. నేను డొనాల్డ్ ట్రంప్కి పెద్ద ఫ్యాన్ని, అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో అక్కడికి వెళ్లి ఓటేస్తాను అంటూ సూపర్ ఆన్సర్తో రాజకీయ వివాదం నుంచి ఎస్కేప్ అయ్యాడు. ఇక నందమూరి బాలకృష్ణతో విశ్వక్ సేన్కి మంచి అనుబంధం ఉన్న సంగతి తెలిసిందే. అలాంటిది బాలకృష్ణ సినిమాలో నటించే అవకాశం వస్తే విశ్వక్ నో చెప్పాడనే వార్త బాలయ్య అభిమానులను నిరాశపరిచింది. కానీ నో చెప్పడానికి గల కారణాన్ని విశ్వక్ వివరించిన తీరుకి ఫ్యాన్స్ ఫిదా కావాల్సిందే. ప్రస్తుతం బాలయ్య తన 109వ సినిమాని బాబీ కొల్లి డైరెక్షన్లో చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాలో ఒక కీలక పాత్ర కోసం విశ్వక్ని సంప్రదించగా ఆయన నో చెప్పాడట. gaami మూవీ ప్రమోషన్స్లో తాను నో చెప్పడానికి గల కారణాన్ని చెప్పాడు విశ్వక్. దర్శకుడు బాబీ చెప్పిన పాత్ర బాగుందని, కానీ బాలయ్య సినిమాలో పాత్ర అంటే ఇంకా వేరే లెవెల్లో ఉండాలన్న ఉద్దేశంతోనే నో చెప్పానని చెప్పాడు. అంతేకాదు బాలకృష్ణ గారితో వేరే పెద్ద ప్లాన్ ఉందని కూడా తెలిపాడు. అంటే భవిష్యత్తులో బాలయ్య విశ్వక్ కాంబినేషన్లో సినిమా రానుందన్నమాట. మొత్తానికైతే gaami ప్రమోషన్స్లో vishwak sen చెప్పిన సమాధానాలు అందరూ మెచ్చుకునేలా ఉన్నాయి.